నమస్కారం. పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఘనంగా మెగా శాకాహార ర్యాలీ. విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఘనంగా వన్డే వర్క్షాప్. నాగార్జున సాగర్లోని శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో పత్రీజీ నివాస్ నిర్మాణానికి శంకుస్థాపన మహోత్సవం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్లో ఘనంగా మహాకర్ణ శాకాహార ర్యాలీ. వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో సామూహిక ధ్యానం బతుకమ్మ సంబరాలు. గుంటూరులోని ఆంజనేయ స్వామి గుడి కళ్యాణ మండపంలో అద్భుతంగా ధ్యానం ఆత్మజ్ఞాన సందేశం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం చేవెళ్ల ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో మెగా శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. చేవెళ్ల నియోజకవర్గం ఎమ్మెల్యే కాలే యాదయ్య జెండా ఊపి మెగా శాకాహార ర్యాలీని ప్రారంభించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార విశిష్టత తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. ఈ సందర్భంగా ధ్యాన గద్దర్ భూపతిరాజు శాకాహారం గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానుల్లో ఉత్సాహాన్ని నింపారు. పిరమిడ్ మాస్టర్లు లావణ్య శంకర్ దంపతుల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో PMC trustee Surampalli Hanumantharao, senior pyramid master Kukatpally లక్ష్మితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వెజిటేరియనిజం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఎంత ఉందంటే 1.7, 1.8 మాత్రమే ఉంది. 100కి ఇద్దరు కూడా వెజిటేరియన్స్గా లేరు. అంటే మన బాధ్యత ఎంత ఉంది కదా. అందుకనే ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 2025 జనవరి నుంచే ప్రతి ఆదివారం శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. ప్రతి ఆదివారం ర్యాలీ చేస్తాం సాయంత్రం 4 గంటకి. ఎందుకంటే మధ్యాహ్నం ఎవరిళ్ళలో వాళ్ళు అన్నం తిని వస్తారు. అన్నం భోజనాల ఖర్చు లేదు, ఇలా హాల్ ఖర్చు లేదు, డీజే ఖర్చు లేదు. 20 మంది వచ్చినా, 30 మంది వచ్చినా, 40 మంది వచ్చినా ఆ కాలనీలో లేకపోతే ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఒక 50 మంది గ్యాదర్ అయి ఏం చెప్తున్నాం? శాకాహారమే అమృతాహారం అని, జీవహింస మహాపాపం అనే సత్యాన్ని చెప్తున్నాం. ఇది వారం వారం కాదు, రోజు చేసినా తక్కువే. ఎవరి ఊళ్ళో వాళ్ళు చేసుకోవాలి, ఏ ఊళ్ళో ఆ ఊళ్ళు చేసుకోవాలి. ఏదో ఏడాదికి ఒక రోజు ఒక ర్యాలీ చేసి చేతులు దులుపుకుంటే కాదు. సత్యం అన్నది రోజు మనం చెప్పినప్పుడే ఆ సత్యం యొక్క విలువ మనకు అర్థమై మన జీవితంలో మనం ఆచరణలోకి వస్తాము.
దసరా ధ్యాన ఉత్సవాల సందర్భంగా పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలిత పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆధ్యాత్మిక గీతాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత లలితను స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. అనంతరం ధ్యానులకు అన్నప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నను కరుణింపుము నా తల్లి. సాయంకాలం సమయంలో సంధ్యాదీపపు వెలుగుల్లో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. విద్యను ఇచ్చును విద్యాలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి, ధైర్యాన్నిచ్చును ధైర్యలక్ష్మి, విజయాన్నిచ్చును విజయలక్ష్మి. విద్యను ఇచ్చును విద్యాలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి, ధైర్యాన్నిచ్చును ధైర్యలక్ష్మి.
గుంటూరు పట్టణంలో గల ఆంజనేయ స్వామి గుడి కళ్యాణ మండపంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే మార్పులు, అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. ధ్యాన దసరా ఉత్సవాల్లో భాగంగా విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో వన్ డే వర్క్షాప్ ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మాలతి ముఖ్య అతిథిగా పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా మూడో కన్ను గురించి చక్కగా వివరించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత మాలతిని డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. పిరమిడ్ మాస్టర్లు ఆత్మానంద, ఈశ్వరమ్మ, లలిత, శ్రీనులు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఇందులో 60 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
నిజమే అనిపిస్తూ ఉంటుంది. అంటే అక్కడ ఏదో ఒక కన్ను ఉంటేనే కదా చూడగలిగాం.
అది మన థర్డ్ I అనమాట, మూడవ కన్ను అందరికీ ఉంటుంది. ధ్యానం చేస్తే ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క శక్తి జాగృతం అవుతుంది అంటారు కదా. అంటే విత్ ఇన్ 1 వీక్లో నాకు థర్డ్ I activation అవ్వటం, ఇంకా దేవుడు కనిపించడమో లేకపోతే ప్రకృతి కనిపించడమో ఎక్కడికక్కడికో వెళ్ళిపోవటం, ఇలా జరుగుతున్నప్పుడు ఇది ఎంజాయ్ చేస్తున్నాం. రోజు సినిమా తీసుకెళ్తారంటే పిల్లలకి ఎలా ఉంటుందో.
PSSM ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా నాగార్జున సాగర్లో మహాకర్ణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు హింసా చోడో హంసా పకడో, మూగజీవులను చంపే హక్కు ఎవరికీ లేదు, ఆరోగ్యమే మహాభాగ్యం, శాకాహారం అమృతాహారం అంటూ రాసిన ప్లకార్డులను ప్రదర్శించి శాకాహారంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని వీడి శాకాహారమే తినాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు సతీష్, కృష్ణ, సత్యం, జానారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
From Pyramid Spiritual Societies movement, founded by బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, we are constructing a beautiful pyramid ashram in right bank, right side of NS Dam, Nagarjuna Sagar Dam, the world famous tourist place where the largest masonry dam in the world has been constructed some 70 years back. So there is so much of surplus water coming from Krishna Basin, from Srisailam, and all the 26 gates of Nagarjuna Sagar Dam have been opened for the last 1 month. And so many visitors are
PSSM Wanaparthy జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని మూల చైతన్య పిరమిడ్లో 8వ రోజు బతుకమ్మ సంబరాలు సామూహిక ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడి సందడి చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధ్యాన ప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. దసరా నవరాత్రుల సందర్భంగా సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం 21 రోజులు అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 8వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. బమ్మెర పోతన రచించిన భాగవత పద్యాలను ఆలపించి వాటి అర్థాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అది శ్రీపతి కొప్పుపై తనుపై నంసోత్తరీయంబుపై పాదాబ్జలంబులపై కపోల తటపై పాలిళ్ళపై నూతన మర్యాదం చెంది కరంబు కిందలుగా మీదైనా కరంబుంట మేలు కాదే రాజ్యం అంటాడు కదా బలిచక్రవర్తి. లక్ష్మీదేవి పైన చెయ్యి వేసే చెయ్యి అది కిందైంది, నా చెయ్యి పై అయింది. ఇంత భాగ్యం వచ్చినప్పుడు ఈ ఉంటేమి, అలాగే ఇవి కూడా మా భాగ్యం, ఏం భాగ్యం, అంత గొప్ప స్థాయి మాకు ఇచ్చాడు, ఇంతకంటే భాగ్యమా అని గోవులు పశువులు అన్నీ కూడా ఆనంద డోలికల్లో ఊగిపోయాయట ఆ రోజు.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞం మహాశాకాహార ర్యాలీ ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 65వ రోజు విజయవాడలోని కృష్ణా నది కరకట్టు భవానీపురం పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించారు. అనంతరం మాట్లాడుతూ మూగ జీవులను చంపకూడదని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని కోరారు. అలాగే అందరూ శాకాహార ర్యాలీలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అందుకే ఓ మనిషి మేలుకో,
జీవహింస మహాపాపమని తెలుసుకో.
జీవహింస జీవహింస తిందాం తిందాం,
మహాపాపం, మహాపాపం. శాకాహారమే తిందాం, శాకాహారమే తిందాం,
తిందాం తిందాం, జీవిద్దాం జీవిద్దాం,
శాకాహారులుగా జీవిద్దాం.
కరుణ చూపుదాం కరుణ చూపుదాం,
కోడి, మేక, చేప, రొయ్యలపై కరుణ చూపుదాం.
ప్రేమను వ్యవస్థకు సరిపడే ఆహారం మానవుడి యొక్క జీర్ణ వ్యవస్థకు సరిపడా కరుణ చూపుదాం.
శాకాహారం. కోడి, మేక, చేప, రొయ్యలపై కరుణ చూపు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత డిటి వెంకటేష్ ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. భగవద్గీత అలాగే వేద వ్యాసుడి గురించి అద్భుతంగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎన్నో రకాలైనటువంటి పురాణాలు, ఈ మహాభారతము అనేటువంటి ఈ పంచమ వేదం అనేటువంటి మహాభారతము, ఆ మహాభారతాన్ని రచించడానికి, అందులో భగవద్గీత అనేటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని అందులో పెట్టడానికి 18 అష్టాదశ పురాణాలు, ఎంతో జ్ఞానం, వేదాల్లో ఉపనిషత్తులన్నింటినీ విభజించి వాటినన్నింటినీ గ్రంథస్థం చేసి వచ్చేటువంటి భావి తరాల వాళ్ళు వాళ్ళను వాళ్ళు ఉద్ధరించుకునే విధంగా ఆ జ్ఞానాన్ని గ్రంథస్థం చేసి పెట్టగలగడానికి ఆయనకు అద్భుతమైనటువంటి ప్రేరణనిచ్చింది మేడం భగవద్గీత.
రంగారెడ్డి జిల్లా నాగార్జున సాగర్లోని కుంకుడు చెట్టు తండ వద్ద గల శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో పత్రిజీ నివాస్ నిర్మాణానికి శంకుస్థాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హిమాలయ యోగి సంత్ సదానంద యోగి పాల్గొని పత్రిజీ నివాస్ నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో సంత్ సదానంద యోగి, గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెల్గపూడి లక్ష్మణరావు, శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ట్రస్టీలు జ్ఞాన సందేశాలు ఇచ్చారు.
నా భార్యతో మిత్రత్వం చేయాలా, నా భర్తతో మిత్రత్వం చేయాలా, పిల్లలతో మిత్రత్వం చేయాలా, బంధువర్గంతో మిత్రత్వం చేయాలా. అంటే ఇప్పుడు వరకు నాకు నా భార్య గ్రేటు నాకు తెలీదు. ధ్యానం చేయకమునుపు ఇది జీవితం, నాలుగు వేళ్ళు జీవితం.
వ్యాపారంలో బంధువులు లేదు, స్నేహితాలు లేదు, బాంధవ్యాలు లేదు, డబ్బు సంపాదనే ముఖ్యం అని పెద్ద నీతులు చెప్పినాడు. ఈయనేమో బెల్లం తీసుకొని పోయినాడు. ఈయన తీసుకుపోయిన కొంచెం సేపటికి సాయంత్రానికి మన కోళ్లకు మేత అయిపోయింది, నువ్వు పోయి జొన్నలు పట్టుకరా అని.
బంగారుపాల్యం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా పామిని వాన్ల ఊర్లో 91వ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 6వ రోజు senior pyramid master GC Balaji ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధర్మం సుసుఖం కర్తుమవ్యయం రాజవిద్యా రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మం.
రంగారెడ్డి జిల్లా నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో గల బుద్ధావనంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో పాటు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యానం చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణం లక్ష్మీనగర్ కాలనీలో శ్రీ శక్తి విఘ్నేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం అక్టోబర్ 2న నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాస్ గాంధీ, జీసీ బాలాజీలు ఉదయం 9:19 శ్రీ శక్తి విఘ్నేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ప్రారంభించనున్నారు.
అనంతరం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు మెగా శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.